హాయ్ అండి, hello, good evening, welcome to LAVA Trends channel. ఈరోజైతే ఒక చిన్న challenge అయితే నేను మీ ముందరికి వచ్చాను. సో challenge అనేది చూపిస్తాను. సో అలా చేసి ఎవరైనా చూపించినారంటే నాది ఇన్స్టా ID ఇస్తాను. ఆ ఇన్స్టా IDకి ఎవరైనా ట్యాగ్ చేశారంటే ఆ వీడియోని నేను వాళ్ళకి అయితే ఒక 200 రూపీస్ అయితే ఫోన్‌పే చేయదలుచుకున్నాను. సో అంతకంటే ముందు LAVA Trends ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా thank you so much అండి. దాదాపుగా ఆ 10K subscribers వరకు కూడా రీచ్ అయ్యారు. సో మాలాంటి సామాన్యుల వీడియోలు కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా అంటే చాలా అంటే చాలా కృతజ్ఞతలు. Thank you అండి, thank you so much. So ఈ వేళ విశేషంతో నేను ఇంకొక లెంత్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. 10K subscribers సందర్భంగా కేక్ కటింగ్. సో దాంతో నాకు మెయిన్గా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, సో నా జర్నీ ఏంటనేది సో మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. సో అంతకంటే ముందు ఒక ఛాలెంజ్తో చెప్పాను కదా, ఆ challenge ఏంటి అనేది చూద్దాము. సో నేను చేసినట్టు ఎవరైనా చేసి చూపించి నా ఇన్స్టా IDకి అయితే ఎవరైతే ట్యాగ్ చేస్తారో, సో అక్కడైతే వాళ్ళది ఫోన్‌పే నెంబర్ అయితే తీసుకొని, సో వాళ్ళకైతే 200 రూపీస్ అయితే ఖచ్చితంగా నేనైతే చేస్తానండి, ఇది జెన్యున్గా. సో నా challenge ఏంటనేది చూద్దాం రండి. ఓకే, రెడీ అండి. చిన్నదే, సో పెద్దగా రిస్క్ అయితే ఏముండదు. సో ఎవరైనా ట్రై చేయొచ్చు, కానీ సాధ్యమైన వాళ్ళు మాత్రం వీడియో చేసి నాకు ట్యాగ్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే ఫోన్‌పే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా స్టాండర్డ్గా నిల్చుకొని మన రెండు చేతులు ఇలా పట్టుకొనేసి, ఎవరైతే ఈ రెండు చేతులు సమానంగా నేలకి ఇలా చూపించు.
ఇలా రెండు చేతులు సమానంగా నేలకు తాకించాలి. మన కాళ్ళు కానీ ఎక్కడ కానీ బెండ్ అవ్వకూడదండి. చూడండి, కాళ్ళు ఎక్కడ కానీ బెండ్ అవ్వకూడదు, సమానంగా ఇలా నేలకు తాకించాలి చేతుల్ని. చూడండి, వెనకాల కూడా ఎక్కడ కానీ కాళ్ళు బెండ్ అవ్వలేదు, చూసుకోండి జాగ్రత్తగా.
సో చూశారు కదా. <laughs> సో ఇప్పుడు మా వైఫ్ కూడా ఒకసారి అయితే తను ట్రై చేస్తానని చెప్పింది. సో తను ఏమన్నా పాసిబుల్ అవుతుందేమో ఒకసారి చూద్దాం ఉండండి.
ఓకే.
Okay, ready.
ఇంకా పొట్ట ఎక్కువ కాదు, ట్రై చేస్తాం.
వామ్మో, భారీగా అయితే ట్రై చేస్తున్నారు, కానీ అయితే తను అసలు ఫింగర్తో కూడా టచ్ చేయడానికి చాలా అయితే చాలా ఇబ్బంది పడుతుంది. తన వల్ల అయితే అస్సలు కాలేదు.
One more, one more.
ఇంకొకసారి ట్రై చేస్తారంట, చూద్దాం. వామ్మో, వామ్మో, వామ్మో. నాకు తెలిసి నేల ఇంకొద్ది పెద్దగా ఉండింటే బాగుంటుంది, ఇంకొద్దిగా హైట్గా ఉండింటే.
ఇంత పొట్ట పెట్టుకొని నేను ఎక్కడండి చేసేది? నా వల్ల కాదండి బాబోయ్.
సో <laughs> తనైతే ట్రై చేసింది, పాసిబుల్ అయితే కాలేదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎవరికైనా పాసిబుల్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు నాకు ఇన్స్టాలో ట్యాగ్ చేయండి. నా ఇన్స్టా ID వచ్చేసి LAVA Trends అనే ఉంటుంది, సేమ్ ఉంటుంది. సో ఫాలో కొట్టి వీడియోని ట్యాగ్ చేసి పెట్టండి. నేను ఖచ్చితంగా అయితే అక్కడ నా ఫోన్పే నెంబర్ అప్లోడ్ చేసినారంటే నేను ఖచ్చితంగా అయితే మీకు 200 రూపీస్ ఫోన్పే చేస్తాను. చిన్న challenge, 200 గెలుచుకోండి. సో ఈ క్యాష్ ప్రైజ్ అనేది ఫస్ట్ ఎవరైతే ట్యాగ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. చూడండి.